హైందవ శంఖారావం.
ఏమండి, అందరి పిల్లలు పండక్కొస్తున్నారు, మనవాడు తప్ప.
మనవాడు బిజీ అంటున్నాడు కదా, సెలవులు లేవు అంటున్నాడు. చూద్దాం, నేను ఫోన్ చేసి చూస్తాను.
హలో, నా నాన్నగారు చెప్పండి.
హలో నాన్న, మాట్లాడుకుందాం రా.
ఆ? ఇప్పుడు చేసేది అదేగా.
మాట్లాడుకోవడం అంటే ఇలా కాదు, ఒకరి మొఖాలు ఒకరు చూసుకుంటూ ప్రత్యక్షంగా మాట్లాడుకుందాం రా.
ఓ, అలా అయితే వీడియో కాల్ చేయనా?
ప్రత్యక్షంగా అంటే డైరెక్ట్గా నువ్వు నేను అమ్మ అందరం కూర్చుని మాట్లాడుకుందాం రా.
రోజు ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాను కదా, పైగా మెసేజ్ కూడా పెడుతున్నాను. కొత్తగా అక్కడికి వచ్చి మాట్లాడేదే ఉంటుంది.
అవునరా, మానవ సంబంధాలన్నీ మనసు విప్పి మాట్లాడుకునే సంబంధాలన్నీ పోయి మనీ సంబంధాలుగా మారిపోయాయి. ఒకప్పుడు మీ తాతగారు అంటే మా నాన్నగారు 10 రూపాయలు ఇచ్చి చేతిలో పెట్టినా దానికి 100 జాగ్రత్తలు చెప్పేవారు. డబ్బు విలువ తెలుసుకోవాలని పదే పదే సలహాలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు వేలు లక్షలు జస్ట్ ఫోన్పేలోనూ గూగుల్ పేలోనూ ఇచ్చిపుచ్చేసుకుంటున్నాం. పంపుతున్నాను అని నేను పంపాక అందింది అని నువ్వు, టేక్ కేర్ అని నేను, అది నాకు తెలుసు అని నువ్వు, జాగ్రత్త మరి ఉంటాను అని నేను, thank you అని నువ్వు మెసేజ్ పెట్టుకుని సరిపెట్టుకుంటున్నావు.
అదే నాన్నగారు, మీ టైంలో అయితే ఖాళీగా ఉండేవారు, ఏ పని ఉండేది కాదు. ఇప్పుడు కంప్యూటర్ ముందు కూర్చొని మేము అంతా busy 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 busy. ఇప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ వల్ల ఈజీ అయిపోయింది. అంతెందుకు, ఏ విషయమైనా క్షణాల్లో తెలిసిపోతుంది కదా.
అది కాదురా, కానీ మానసికంగా బరువు పెరిగిందిరా, దూరం ఎక్కువైందిరా. ఆప్యాయతల్లో అనుబంధాల్లో ఎందుకు రుచి తగ్గిందిరా. నువ్వే చెప్పు, సంవత్సరంలో మనందరం ఎన్నిసార్లు కలవగలుగుతున్నాం? కలిసినా కాసేపైనా హాయిగా కష్టసుఖాలు ఒకరికొకరం ఎంతసేపు చెప్పుకోగలుగుతున్నాం? అందుకే మాట్లాడుకుందాం రా అంటున్నాను. పైగా ఎవరు బిజీ వాళ్ళదన్నట్టు నేను నా వాళ్ళతో, నువ్వు నీ ఫ్రెండ్స్తో ఆ వచ్చిన 4 రోజులు కూడా మాట్లాడేసుకుని లాస్ట్ డేని వెళ్ళొస్తాను నాన్న నువ్వు, ఆహా వెళ్తున్నావా కన్నా మంచిది అని నేను ఒకరికొకరు సర్దిపుచ్చుకుంటున్నాం రా. ఇదే నా బంధాలంటే, ఇవే నా అభిమానాలంటే, ఇదేనా మన మధ్య ప్రేమంటే, ఇంతేనా ఆప్యాయత అంటే? అందుకే చెప్పు, నువ్వే చెప్పు. అందుకేరా తనివి తీరా మనసారా మాట్లాడుకుందాం రా, అందుకే రమ్మంటున్నాను.
అది కాదు నాన్నగారు, మీ కాలంలో మీ ఊర్లోనే ఉద్యోగాలు చేసుకునేవారు, అది లేకపోతే వ్యవసాయం చేసుకునేవారు, అది కూడా లేకపోతే ఏదో వ్యాపారం పెట్టేసుకుని బ్రతికేసేవారు. కానీ ఇప్పుడు అలా కాదే, విలేజ్లో చదువుకుని సిటీకి వచ్చేస్తున్నాం. అయినా ఉద్యోగాలు ఏమన్నా మన ఊర్లో ఉంటాయా? సిటీలోనే ఉంటాయి. ఎక్కువ జీతం రావాలి, ఎక్కువ ప్యాకేజ్ ఉండాలి, హ్యాపీగా బతకాలంటే సిటీలోనే బతక కదా నాన్నగారు. ఎక్కువ జీతం రావాలి, ఎక్కువ ప్యాకేజ్ కావాలి, హ్యాపీగానే ఉండాలంటే సిటీలోనే బతకాలి కదా నాన్నగారు.
బాగుందిరే, చాలా బాగుంది. కానీ ఓ విషయం నిజాయితీగా చెప్పు, నువ్వున్న ప్రస్తుతం నువ్వు అంటున్న సిటీలో అంత హ్యాపీగా ఉందా? అందరూ సుఖంగా ఉన్నారా? ఒక్క సుఖం తప్ప, ఒక్క సంతోషం తప్ప అన్నీ ఉన్నాయంటావు, అవునా కాదా? హలో కన్నా, చెప్పరా, అడుగుతున్నాగా. అక్కడ మీకంతా సంతోషంగా ఉందా? సుఖంగా ఉండగలుగుతున్నారా? మానవ సంబంధాలు చాలా గొప్పగా ఉన్నాయని ఫీల్ అవుతున్నావా?
లేవు నాన్న.
మరదే అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్టు మనం దేనికోసం తాపత్రయపడుతున్నామో, దేనికోసం ఆరాటపడుతున్నామో, అహరహము శ్రమిస్తున్నామో, ఏ సుఖాన్ని సంతోషాన్ని ఆనందాన్ని కావాలని కోరుకుంటున్నామో అవి తప్ప మీకు అన్నీ దొరుకుతున్నాయి. మరి అటువంటిప్పుడు వాటన్నిటినీ ఇచ్చామని మా మీద నెపం వేసిన మీరు అదే స్వార్థంతో మళ్ళీ అడుగుతున్నాం, మీరు మా దగ్గర ఉండాలిరా. కనీసం సంవత్సరానికి 2-3 సార్లైనా మా దగ్గరకు వచ్చి ఓ 4 రోజులుండి గడిపి వెళ్ళిపోవాలిరా. అదేరా. అరే, ఇంటి భోజనం తినటానికి జొమాటోలో ఎక్కడి నుంచో తెప్పించుకుని తిన్న భోజనానికి తేడా ఉంటుందా లేదా? ప్రత్యక్షంగా అనుభవిస్తూ, అబ్బా ఇదెంత టేస్టీగా ఉందమ్మా, భలే చేసావు చూడు, అవును నాన్నకి గుమ్మడికాయ పులుసు అంటే ఇష్టం కదా, ఆ పులుసు చేయమ్మా, నాన్న కూడా చాలా ఇష్టంగా తింటాడు కదా అని మనలో మనం మనకున్నటువంటి అభిరుచులు రుచులు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటుంటే ఉండే ఆనందం, ఇలా ఫోన్లో మాట్లాడుకుంటే మెసేజ్ పెట్టడం ద్వారా లేదా వీడియో కాల్లో మాట్లాడుతున్నాను కదా నాన్న అంటే సంతృప్తినిస్తుందా? ఆనందాన్ని కలగజేస్తుందా? సంతోషాన్ని పొందగలవా? చెప్పరా, చెప్పు. అంతెందుకురా, ఇన్నేళ్ల నీ ఉద్యోగ ప్రయాణంలో రకరకాల సిటీలు తిరిగావు, రకరకాల దేశాలు దర్శించావు. కానీ వేడి వేడిగా ముద్దపప్పు కలుపుకొని ఆ అన్నంలో ఇంత నెయ్యేసుకుని కొత్త ఆవకాయ అందులో రంగరించి ఒక్కొక్క ముద్ద తింటుంటే అప్పుడు ఉంటుంది చూడు ఆ ఆనందం, ఆ రుచి. అది ఎప్పుడైనా అనుభవించావా? ఆహా, అనుభవించావా అంటున్నాను. అది కూడా స్థిమితంగా, సెల్ ఫోన్ లేకుండా, ల్యాప్టాప్ దగ్గర లేకుండా, టీవీ చూడకుండా, ఒకరిని ఒకరు కళ్ళతో చూసుకుంటూ, మనసుతో మాట్లాడుకుంటూ, నోరు విప్పి మనసారా మన ఆనందాల్ని పంచుకుంటూ అనుభవించిన రోజులు ఎన్నేళ్ళయిందిరా, ఎన్నేళ్ళయిందిరా? పర్లేదు, గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, టైం తీసుకో, పర్వాలేదురా, పర్వాలేదు. టైం తీసుకుని నిజాయితీగా మాత్రం చెప్పు. ఎప్పుడూ పరుగులు ఊరకలేగా?
లేదు నాన్న, గుర్తుకొచ్చింది.
ఓ, గుర్తొచ్చిందా? ఎప్పుడో చెప్పు.
2 ఏళ్ల క్రితం మన ఇంటికి 2 రోజులు పని మీద వచ్చినప్పుడు అమ్మ చేతి వంట మనిద్దరం కూర్చొని తింటుంటే అమ్మ వడ్డించేది కదా, అది గుర్తొచ్చింది.
అమ్మ చేతి వంట మన ఇద్దరం కూర్చొని తింటుంటే అమ్మ వడ్డించేది కదా, అది గుర్తొచ్చింది.
అదే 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 పదే పదే కావాలని, అలాగే జరగాలని కోరుకుంటున్నాను. కానీ కుదరట్లేదు, కుదరట్లేదు కదా. అలా మన ఊరు వచ్చినప్పుడు మన ఊళ్ళో ఉన్నటువంటి వీధులన్నీ ఒక్కసారి కలయి తిరిగి రకరకాల తినుబండారాలు తిని మన చిన్నప్పటి నుంచి నిన్ను కూడా ఎత్తుకుని ముద్దాడినటువంటి ఎంతోమంది పెద్దవాళ్ళందరినీ కూడా పలకరిస్తూ తాత, బాబాయ్, మామయ్య, అత్త, అక్క, చెల్లి అంటూ నోరారా ఆప్యాయతతో పలకరిస్తూ అంతే రీతిలో సాయంత్రం అయ్యేసరికి మన ఊరి చివర ఉన్నటువంటి దేవాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కోనేటిలో ఈత కొడుతూ అక్కడ ఉన్న పిల్లలందరితోటి ఆడుకుంటూ సరదాలాడుతూ మన మనవణ్ణి మనవరాల్ని మేము కూడా ఆడిస్తూ చిన్నపిల్లలైపోయి కంతులేసి ఆ సందర్భాలు కరువైపోయారా, తక్కువైపోయారా. ఎందుకు ఒక్కోసారి అవన్నీ గుర్తుకొచ్చినప్పుడు అమ్మ నేను కూర్చొని ఆలోచిస్తున్నప్పుడు, ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటున్నప్పుడు ఏదో తెలియని వెలితి, అరే మనమే కదా మన పిల్లల్ని పెంచాం, మనమే కదా వాళ్ళని పోషించాం, మనమే కదా వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పాం, కానీ మనల్ని పట్టించుకోనంత బిజీ లైఫ్ను వాళ్ళు లీడ్ చేస్తున్నారేంటి అని ఒక్కోసారి బాధపడుతున్నాను. నిజం చెప్పాలంటే తల్లిదండ్రులుగా మేము తప్పు చేశాం. ఎస్, మేమే తప్పు చేశాం. మేమే కాదురా, ఈ ప్రపంచంలో ఉన్న పేరెంట్స్ అందరూ కూడా తప్పు చేశారు. ఇది ఆవేశంగా మాట్లాడుతున్నది కాదురా, గుండె బరువెక్కిపోయి ఆలోచనలో ఏం చెయ్యాలో తెలియక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ అర్ధరాత్రులు నిద్ర పట్టక ఏం చెయ్యాలో పాలుపోక అవన్నీ గుర్తుకొచ్చినప్పుడు, మీరు గుర్తుకొచ్చినప్పుడు ఇదేం కష్టం పెట్టావయ్యా భగవంతుడా అని, మేమేం తప్పు చేశామయ్యా దేవుడా అని ఆ దేవుణ్ణి ఒక్కోసారి నిందించడం కూడా జరుగుతుందిరా. నిందించడం కూడా జరుగుతుంది.
ఈవెన్ సండేస్ హాలిడేస్కి కూడా వర్క్ చేయాల్సి వస్తుంది నాన్న. ఏంటో ఎదవ జీవితం, కావలసినంత డబ్బు ఉంటుంది కానీ మనశ్శాంతి ఉండలేదు.
ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికే క్షణం తీరిక కూడా ఉండట్లేదు.
అందుకే మాట్లాడుకుందాం రా అంటున్నాను. అరే, మేము చిన్నప్పటి నుంచి మీకోసమే బతికాం రా. కానీ మా కోసం బతికే రోజులు మాకెవ్వరూ అండగా ఉండలేదు, మాకెవ్వరూ ఓదార్పునివ్వట్లేదు, మా కష్ట సుఖాల్లో ఎవరూ పాలు పంచుకోవట్లేదు. మమ్మల్ని సంతోషంగా ఉంచాలి అని ఆనందంగా ఈ శేష జీవితమైనా మేము గడిపేలాగా ఎవరూ చేయట్లేదురా. అదే బాధగా ఉంది. ఒక్కోసారి భయం వేస్తుంది కూడా, ఒక్కోసారి భయం వేస్తుంది. సమాజానికి మనం ఏమిచ్చామనేది పక్కన పెట్టు, కానీ సమాజం కన్నా ముందున్న కుటుంబానికి మనం ఏమిచ్చామన్నది గుర్తుపెట్టుకోరా. అందుకే మనమే మనతో మాట్లాడుకోవాలనుకుంటున్నాం. అందుకే మాట్లాడుకుందాం రా. చివరిగా నీ టైంను వేస్ట్ చేయదలుచుకోలేదు. ఇన్ని మాటలు మాట్లాడుకున్నాక, ఇంత రాద్ధాంతంలో చేసిన తర్వాత నాన్నంటే కోపంగా ఉంది కదా. ఆ మాట్లాడాలనుకున్నది కూడా మాట్లాడలే అనేలా ఉంది కదా. నువ్వేమనుకున్నా పర్వాలేదు. ఇంతకీ వస్తున్నావా లేదా? వస్తున్నావా లేదా? హలో హలో హలో, కన్నా కన్నా. ఇదేనోయ్ మన పిల్లాడి పరిస్థితి. ఏదైనా కటువుగా మాట్లాడితే, సత్యం అనేది కనుక మనం చెప్పదలిస్తే వెంటనే ఫోన్ కట్ అవుతుంది, బిజీ జోన్ వస్తుంది. ఏమిటో. అయినా మన చిన్నప్పుడు మన తాత నానమ్మ లేకపోతే పెద్దవాళ్ళు మావయ్య బాబయ్య, అసలు వాళ్ళెందుకు దారిన పోయే దానయ్య వాడు ఎవడో మనకి తెలియని వాడు కూడా ఏదైనా ఒక విషయం చెప్తే ఆ విషయాన్ని గౌరవించేవాళ్ళం, పట్టించుకునేవాళ్ళం, ఏమిటి అని ఆలోచించేవాళ్ళం, మంచి చెడుల వివేచనను చూసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లల పరిస్థితి అంత డిఫరెంట్గా ఉంది. ఏమిటో. తప్పంత మంది, తప్పంత మంది, తప్పంతా మనదే.
ఎవరబ్బా ఫోను? హలో
హలో నానా, నేను ఇంకో 20 నిమిషాల్లో రాజమండ్రి రైల్వే స్టేషన్ చేరుతాం.
అరగంటలో రాజమండ్రి స్టేషన్కి వస్తున్నారా? వస్తున్నారు అంటున్నావు, మీ ఫ్రెండ్స్ తోట?
కాదండి, మీ కోడలు మనవడు మనవరాలతో వస్తున్నాను. అమ్మకి విషయం చెప్పండి.
కోడలు పిల్లల్ని తీసుకుని వస్తున్నావా? ఎక్కడున్నావు ప్రస్తుతం ఇప్పుడు చెప్పు.
అయ్యో వద్దు నాన్నగారు, మీరు ఇంటి దగ్గరే ఉండండి, మేమే వచ్చేస్తాం. మేము వచ్చేస్తామంటే వినరు కదా, చాదస్తాం. చిన్నప్పటి నుంచి ఇంతే, ఏంటో.
నిడదవోలు స్టేషన్ దాటిందా? సరే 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 సరే. భాగ్యం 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 భాగ్యం. అబ్బాయి కోడలు పిల్లలు వస్తున్నారట. నిడదవోలు దాటిందట ట్రైన్. నేను వెళ్ళి తీసుకుని వస్తానే, స్టేషన్కి వెళ్ళి వస్తాను.
ఏంటండి అబ్బాయి పిల్లలు వస్తున్నారు, కోడళ్ళను?
అబ్బా వస్తున్నారా ఏంటి? వచ్చేస్తున్నారు, ఆల్రెడీ ట్రైన్లో ఉన్నారు, నిడదవోలు దాటింది. నేను స్టేషన్కి వెళ్తున్నాను.
మీరు స్టేషన్కి ఎందుకండి బాబు, వాళ్ళకి తెలీదా ఏంటి?
అబ్బా నువ్వు ఇంకేం చెప్పకే, అడ్డుకట్ట వేయకు ఊరికే. నేను వెళ్ళొస్తాను. ఈలోగా ఇంకో పిల్లలు వాళ్ళు వస్తారు, మనోడు వాళ్ళు శుభ్రంగా. ఇంకో కోడలు కాఫీ అంటే ఇష్టం, పెట్టించు పిల్లాడికి కూడా. అన్నీ ఏవి వెళ్ళి వచ్చేస్తానే. సరే సరే. హాయ్ ఫ్రెండ్స్, నిజమే కదూ, మనందరం సంఘజీవులం అన్న మాట మర్చిపోయి ఒంటరిగా పోరాటం చేస్తున్నాం, జీవితాన్ని గడుపుతున్నాం. దానికి అర్థం పరమార్థం ఉండాలన్న మాటే మర్చిపోయి ప్రవర్తిస్తున్నాం. చివరికి మనకు మనమే కోలుకోలేని మూల్యం చెల్లించుకుంటున్నాం. అది తెలుసుకున్న నాడు ఈ మాట్లాడుకుందాం రా అన్న మాట వేదవాక్యం అవుతుంది. ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.